హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇవాళ మన వీడియోలోకి వచ్చేస్తే మోస్ట్ ఫేవరెట్ రెసిపీ, అంటే మా చిన్నప్పటి నుంచి కూడా రెగ్యులర్గా మేము తినే రెసిపీ అనమాట. హాస్టల్లో ఉన్నామనే కానీ అమ్మ ఫుడ్ ఎప్పుడు మిస్ అవ్వలేదు. ఎందుకంటే పికిల్స్ మనకు అలా వచ్చేవి. In case one or two days pickles లేవు అంటే చాలు, ఫోన్ మీద ఫోన్ చేసేసి ఎవరు వస్తున్నా పంపించమనేది, లేదా డాడీ వాళ్ళే వచ్చి ఇచ్చి వెళ్ళే వాళ్ళు అనమాట. అంత ఇష్టం పికిల్స్ అంటే. అందులోనూ అమ్మ చేసే టమాటా పచ్చడి అంటే ఇంకా ఇష్టము. ఇవాళైతే నేను అమ్మ చేత్తోనే టమాటా పచ్చడి ప్రిపేర్ చేసి మీకైతే చూపించబోతున్నాను. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీరే చెప్పేస్తారు కామెంట్స్లో అయితే. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వెల్లుల్లిని అయితే మనం ఇందాక టూ తీసుకున్నాం కదా, బట్ వన్ అండ్ హాఫే తీసుకున్నాము. వెల్లుల్లిపాయలు కొంచెం మంచిగా ఉన్నాయనుకోండి సరిపోతాయి ఇవి. టమాటాలు అయితే ఒక కేజీ. ఇవి ముందు వాటర్లో వేసి పెట్టేశాను చాలాసేపు ముందే. అయితే బాగా పండినవి తీసుకోవాలి. నిన్న మార్కెట్కి వెళ్తేనేమో అమ్మ వాళ్ళు ఇవి బాగా రెడ్గా మాగాయి, చట్నీ పెడితే భలే ఉంటుంది అంటే ఇంకెలాగో ఇంట్లో ఏం చట్నీలు లేవు కదా, సో అమ్మతోనే పెట్టించేద్దామని తీసుకొని వచ్చేసాను అనమాట. అయితే రెగ్యులర్గా కూడా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తారు. బట్ ఈ ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కదా, కేర్ఫుల్గా తేవాలి. అండ్ ఉన్న లగేజ్కి అవన్నీ సూట్ అవ్వవు, తేవడం కష్టమని ఈసారి అయితే తేలేదనమాట. అందుకోసం ఇక్కడే మనం పెట్టించేసుకుంటే సరిపోయిద్ది కదా. నాకు టమోటా పచ్చడి దొరికినట్లు ఉంటుంది, మీకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. అల్లం అయితే ఈ కొంచెం అనమాట, అల్లం వెల్లుల్లి వేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం అల్లం, ఇదిగో ఇది ఇంత ఒక కేజీ టమాటాలకి ఇది ఇంత సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇందులో వేసే వాటినన్నీ వేయించుకుందాము. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్స్ మెంతులు కాస్త కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చివి వేసాము అంటే చేదు ఎక్కువగా అవుతుంది కాబట్టి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్రని ఇది కూడా కాస్త ఫ్రై చేసేసుకోవాలి. కూడా జస్ట్ సిమ్లో పెట్టి ఒక్కసారి అలా వేయించుకుంటే సరిపోతుంది. అమ్మతో చెప్పియొచ్చు, కానీ అమ్మ చెప్తా ఉంటే నేను నోరు ఖాళీగా పెట్టుకొని ఉండలేను వీడియో తీస్తూ, అందుకే నేనే చెప్పేస్తా ఉన్నా. ఈ మదర్స్ చేసే ఫుడ్లో ఏది మీ ఫేవరెటో కామెంట్ అయితే చేసేయండి. మా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి వేయించింది అనమాట, ఎందుకంటే ప్యాన్ మందంగా ఉంది, సో వేడిగా ఉన్నప్పుడు అవి మాడిపోతాయి మళ్ళీ. పని ఏంటంటే ఇవన్నీ మిక్సీకి వేయాలి. చల్లారిన తర్వాత ఆలోపు ఈ టమాటాలన్నిటినీ మంచిగా వాష్ చేసేసి, అంటే క్లాత్తో తుడిచి తడి లేకుండా చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. అయితే టమాటాలని కట్ చేసేటప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఇదంతా తీసేస్తే చట్నీలో మనకి అంటే గ్రేవీ లాగా వచ్చేస్తుంది, గట్టి గట్టిగా ఉండకుండా మధ్య మధ్యలో. అల్లం ముక్క కూడా అంతే, ఏదైనా తడి ఉంది అంటే అది కూడా తీసేసి చేసుకుంటే సరిపోతుంది.
వెల్లుల్లిని మరీ మెత్తగా చేసుకోకుండా అలాగే వేయకుండా జస్ట్ అలా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. అల్లం అయితే కాస్త మెత్తగానే దంచాను. అన్నీ రెడీ చేసిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంత అంత అని కాదు కానీ జస్ట్ కొంచెం వేస్తే చాలు, టమాటాలు మగ్గడానికి మాత్రమే ఇది. టమాటాలని పెద్దగా చేసుకుంటే త్వరగా మగ్గవు, ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాము అంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలన్నిటినీ కూడా ప్యాన్లోకి వేసేసుకోవడమే. కేజీ టమాటాలు తీసుకున్నాం కదా, దీనికి వంద గ్రాముల చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. లేదు అంటే గట్టిగా ఒక పిరికెడు అనుకోండి, అంటే కొలతలలో అందరూ చూసుకోలేం కదా, అందుకోసం చెప్తున్నా, ఒక పిరికెడు అయితే సరిపోతుంది. ఉప్పు కూడా ఒక వంద గ్రాములు, ఉప్పు ఒకటైతే సరిపోతుంది అనమాట, వంద గ్రాములు పర్ఫెక్ట్గా. కుక్కర్కి వస్తుంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు ఉప్పు అయితే సరిపోతుంది. అంటే కేజీ టమాటాలకు అది కూడా లావు ఉప్పే అనమాట. కాస్త పసుపు. దీన్ని మొత్తం కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. నేను హాస్టల్కి ఎంత పెద్ద డబ్బా తీసుకెళ్ళినా జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రమే వచ్చేది. ఫ్రెండ్స్ గ్యాంగ్ ఎక్కువే అనుకోండి, బట్ తినేవాళ్ళు తక్కువ మంది ఉన్నా అలా అయిపోయేదన్నమాట. మూత పెట్టేసి దాన్ని బాగా మగ్గనివ్వాలి కాస్త మెత్తబడే వరకు. మనం మూత పెట్టేసాం కదా, సో మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగు అంటుతుంది. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందాక కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని మొత్తం వేసేసుకోవాలి. మనం వేసినప్పటి నుంచి కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. అంటే కొద్దిసేపు మూత పెట్టి తీసిన తర్వాత నుంచి ఇదంతా కూడా ఇలా మెత్తగా అయిపోయేలా అనమాట. మామూలుగా చాలామంది మిక్సీకి వేస్తూ ఉంటారు, బట్ అలా కాకుండా దీన్ని ఇంకా సాఫ్ట్గా అయ్యేలా కుక్ చేస్తే మిక్సీకి వేయాల్సిన అవసరం కూడా లేదు. మనం తీసుకున్న కేజీ టమాటాలకి వంద గ్రాముల కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో కారం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. వేయించి పెట్టుకున్నాం కదా, అదంతా పౌడర్ చేసేసి ఆ పౌడర్ని అంతా వేసేస్తున్నా. అమ్మ, మాకు హాస్టల్లో ఉన్నప్పుడు సంవత్సరానికి ఎంత కారం పొడి అయిపోయేదమ్మా?
ఒక పది కేజీలు,
పది కేజీలా? ఇప్పుడు ఐదు కేజీలు.
ఐదు కేజీలు.
అంటే మేము హాస్టల్లో ఉన్నప్పుడు పది కేజీలు అయిపోయేది.
ఎందుకు
ఎందుకు చట్నీలకు, కారం బొరుగులు.
ఇంకా దీని పని మీదనే అయిపోతున్నాం అయితే.
ఆ.
అర్థమైందా ఫ్రెండ్స్ ఏ రేంజ్లో మేమైతే టమాటా పచ్చడి తినేవాళ్ళము అంటే? టమాటానే కాదు మామిడికాయ అవన్నీ కూడా. ఇలా అయిన తర్వాత మొత్తం కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా మెత్తగానే అయిపోయింది. ఇంకా కొంచెం అంటే వేడి మీద మగ్గుతుంది. మిక్సీ వేసేసుకుంటే ఏంటి అంటే గట్టిగా కూడా అవుతుంది ఒక్కోసారి, బట్ ఇలానే చేసేసుకున్నాము అంటే ఇంకా బాగుంటుంది అనమాట చట్నీ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. ఆయిల్ ఎంత అంత అని కాదు, ఏ చట్నీకైనా సరే ఆయిల్ పైన తేలే వరకు వేసుకుంటేనే చట్నీ కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, లేదంటే త్వరగా బూజు వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కేజీ టమాటాలు తీసుకున్నాం కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నూనె తీసుకుంటే సరిపోతుంది.
ఇన్ కేస్ అంటే ఎక్కువ రోజులు రాదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనుకుంటే తక్కువ వేసుకున్నా పర్లేదు కానీ బట్ మనం కొంచెం స్టో.
ఇన్ కేస్ మనం వేసిన నూనె సరిపోకపోతే మళ్ళీ కావాలి అన్నా వేడి చేసి వేసుకోవచ్చు. ఈ చట్నీకనే కాదులేండి, ఏ చట్నీకైనా సరే ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే అన్ని రోజులు కొత్త దానిలా మంచిగా నిల్వ అయితే ఉండిపోతుంది కదా. ఈ చట్నీ చేయడం పెద్ద పనేం కాదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. నూనె బాగా కాలిన తర్వాత కాస్త జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా పోపుకైతే వేసేసుకోవాలి. ఇందాక మనం కచ్చాపచ్చగా దంచుకున్నాం కదా ఆ అల్లము, పోపు కోసం కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు. అల్లం మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పోపు అయితే రెడీ అయిపోయింది. చూసారుగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పోపునంతా ఇందులోకి అయితే వేసేసుకున్నాము. ఆ స్మెల్కే తినాలనిపించేస్తూ ఉందండి, అంత టెంప్టింగ్గా ఉంది స్మెల్ అయితే. ఇలా వేసేసి బాగా కలిపేసుకోవడమే. ఇంకా చేసినప్పుడు ఒక ఒకలాంటి టేస్ట్ ఉంటుంది, వన్ ఆర్ టూ డేస్ మనం పక్కన పెట్టేసి తింటే ఇంకా ఒకలా టేస్ట్ ఉంటుంది. బట్ రెండు టేస్ట్లు కూడా పర్ఫెక్టే. ఎందుకంటే ఇంత మంచి స్మెల్ చూసిన తర్వాత తినకుండా అస్సలు ఉండలేం కదా. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్కి లంచ్ ఇదే అనమాట. వేడి వేడి రైస్లో ఇది వేసుకొని తింటే చాలు. మిగతా వాళ్ళందరూ ఏది తిన్నా కానీ బట్ నాకు ఇలా పికిల్ ఉంది అంటే ఇంకో ఫుడ్తో అస్సలు తినాలనిపించదు. మంచిగా అన్నము, నెయ్యి, ఈ చట్నీ చాలు ఇవాళకి సరిపోతుందన్నమాట. అయితే ఇప్పుడు మనం కావాలి అంటే టేస్ట్ చూసేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక వన్ అవర్ అలా పక్కకు పెట్టేసినా సరే మగ్గిపోతుంది అనమాట ఉప్పు కారము.
సరిపోయిందా?
సరిపోయింది.
ఇన్ కేస్ చింతపండు ఎక్కువగా తినేవాళ్ళున్నా, అంటే టమాటాలు ఒక్కోసారి పుల్లగా ఉండవు కదా, అటువంటి టైంలోనైనా కాస్త ఎక్కువ చింతపండు అయితే వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది మనం చూసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేమైతే కాస్త తక్కువగానే వేసుకుంటాము. ఎప్పుడైనా ఊరు వెళ్తున్నా ఇలా ఒక్క చట్నీ చేసి పెట్టేసాము అంటే వేడివేడిగా రైస్ రైస్ చేసేసుకొని ఆమ్లెట్ వేసేసుకొని తినేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. వేరే కర్రీ కానీ పప్పు కానీ ఇలాంటివి ఏమీ అవసరం ఉండవు. ఇన్ కేస్ బ్యాచిలర్స్ లేదా మన వాళ్ళు ఎవరైనా దూరంగా వెళ్తూ ఉన్నా ఇలా చేసి ఒక డబ్బా అయితే పెట్టి పంపించేసేయండి, డెఫినెట్గా ఎంజాయ్ చేసేస్తారు. ఇంక ఇదంతా చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకోవడమే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజులు అంటే కొత్త దానిలాగా నిల్వ ఉంటుంది. ఇన్ కేస్ మనం బయట పెట్టుకున్నాము అంటే ఒక టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనమేమీ ఆరబెట్టి అలా చేయలేదు కాబట్టి బయట పెట్టేస్తే ఎక్కువ రోజులైతే ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టినాము అంటే మాత్రం ఒక రెండు మూడు నెలలు అయినా కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఆరు నెలలు అయినా వన్ ఇయర్ అయినా ఉండడం అయితే ఉంటుంది. కానీ ఫ్రెష్గా తినాలి అనుకుంటే కాస్త అంటే ఒక త్రీ మంత్స్ అలా ఉంటే సరిపోతుంది. నాకైతే అంత టైం ఎప్పుడు స్టోర్ చేసేసుకోను. చట్నీ అయితే పెట్టేసి అమ్మ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. చల్లగా అవ్వకముందే వెళ్ళిపోయారనమాట. ఇల్లు దగ్గరే అక్క వాళ్ళది. సో ఇక్కడికి అక్కడికి కొంచెం టైం పాస్ అవ్వాలి కదా వాళ్ళకు కూడా. సో అలా అయితే వెళ్ళిపోయారమ్మ. సో ఇంకా చట్నీ అయితే చల్లగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఏదైనా మనం ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్లాస్టిక్ కానీ లేదంటే గాజు కానీ. ఇన్ కేస్ స్టీల్ దాంట్లో పెట్టేసాము అంటే దీని పులుపుకు నల్లగా అయిపోయింది స్టీల్ గిన్నె. అండ్ వచ్చేసి చట్నీ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. స్టీల్ దానిలో ఎప్పుడు పచ్చళ్ళు పెట్టొద్దు కదా, సో ప్లాస్టిక్ దాంట్లో అయితే ఇప్పుడు నేను తీసేస్తాను. మీరు చూసేయండి ఒకసారి. చూసారు కదా, కలిపినప్పుడు కాస్త నూనె తక్కువగా అనిపించింది, బట్ ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా పైకి అయితే తేలింది. ఇంకా మనం జార్లో వేసేసాము అంటే ఆయిల్ ఇంకా ఎక్కువ తేలిద్ది అనమాట పైకి. అయితే ఈ పికిల్ దేనికైనా తీసేటప్పుడు, అంటే ఏ పికిల్ అయినా సరే దేనికైనా తీసేటప్పుడు ఏంటి అంటే తడి లేకుండా చూసుకున్నాము అంటే చెడిపోదు. ఇన్ కేస్ తడి ఉంది అంటే మనం చేసిన కష్టంని మనమే వేస్ట్ చేసుకున్నట్లు అయింది.
దీన్ని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. తర్వాత కూడా నిల్వ అయితే ఉంటుంది. కానీ చెప్పా కదా, మనకి తినాలనిపించదు, ఏదైనా కొత్తగానే బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా గిన్నెలో రైస్ ఎలాగూ ఉంది, సారీ, ఇంకా గిన్నెలో చట్నీ ఎలాగో కొంచెం ఉంది కదా, సో దాన్ని కాస్త రైస్ వేసేసుకొని నెయ్యి వేసుకో వేసుకొని తిన్నాము అంటే చాలు. ఇంకా ఏ చట్నీ పెట్టి పెట్టుకున్నా సరే ఇలా కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. రెగ్యులర్గా నార్మల్గా రైస్లో తినే చట్నీ కంటే ఇలా తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అంటే నాకు చిన్నప్పటి నుంచి తినేదే కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసు. అండ్ ఇలాంటివి ఏవైనా తినేటప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకపోతే బాగుంటుంది అనిపిస్తుంది కదా. నాకు కూడా ఇప్పుడు అదే అనిపిస్తూ ఉంది. మా వాడు వచ్చే టైం దగ్గరికి వచ్చేసింది. సో వాడు ఇంకొంచెం అంటే ఇది తినే వరకు ఆగి వచ్చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఫుడ్ ఆస్వాదిస్తూ తింటే బాగుంటుంది. ఏదో తినాలన్నట్లు తిన్నామనుకోండి, తిన్నట్లు మంచి ఫీలింగ్ అయితే ఉండదు.
ఇందాక లంచ్లోకి ఒక మంచి చట్నీ అయితే చూపించాను కదా, మరి టిఫిన్స్లోకి కూడా ఏదో ఒకటి ఉంటే అప్పుడప్పుడు పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ ఇవి చేసే టైం లేనప్పుడు ఇలా సింపుల్గా అల్లం చట్నీ అయితే తినేసేయొచ్చు. అయితే ఇది నేను రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టేస్ట్ చేశాను. ఎంత బాగా నచ్చిందో అసలు. పెద్దమ్మని అడిగితే ఎలా చేయాలో చెప్పారు, కానీ మర్చిపోయాను. బట్ మ్యాంగోస్ ఇప్పుడు దొరకవు కదా, దొరికినప్పుడు చూద్దాంలే అనుకున్నా. లక్కీలీ నిన్న మార్కెట్లో అయితే దొరికాయి. సో వెంటనే కాల్ చేసేసి పెద్దమ్మ ఎట్లా చేయాలి అని అడిగితే ప్రాసెస్ చెప్పేశారు. ఇంకా మనం కూడా లేట్ చేయకుండా వెళ్ళిపోదామా, అస్సలు ఓపిక అయితే లేదు. బట్ ఇవి ఇంకొక రోజు ఆగామనుకోండి మాగిపోతాయి, అప్పుడు నాకు చట్నీ చేసుకోవడానికి యూజ్ అవ్వవు. ఇలా ఒకసారి జరిగింది, ఇంకోసారి జరగడం అస్సలు ఇష్టం లేదు. అందుకోసమే ఓపిక లేకుండా ఇప్పుడైతే ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. మ్యాంగోస్ని బాగా క్లీన్ చేసేసుకొని పీల్ అంతా తీసేసుకోవాలి.
అయితే ఈ మ్యాంగోస్ బాగా పుల్లగా ఉండేలా చూసుకోవాలి, అప్పుడే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ మ్యాంగోస్ని అన్ని పీసెస్లా కట్ చేసేసాను. అబ్బా, ఎంత పుల్లగా ఉందో మ్యాంగో అసలు. ఇంకా మన క్వాంటిటీస్ విషయానికి వస్తే ఒక కప్పు మ్యాంగో ముక్కలు అయితే అయ్యాయి. దీనికి పావు కప్పు అల్లం ముక్కలు. అల్లంను కూడా అంతే నీట్గా పీల్ ఆఫ్ చేసేసి కడిగి తడి లేకుండా తీసుకోండి. నెక్స్ట్ పావు కప్పు బెల్లము. ఫస్ట్ అల్లం ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకొని స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, చట్నీ అంతా అయ్యే వరకు ఒక పోపు పెట్టడానికి తప్ప. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నాను. ఇవి రెండు ఫస్ట్ అయితే మిక్సీ వేసేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పావు కప్పు బెల్లం ఎలాగో రెడీగా పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసుకొని ఇంకా ఇందులోకి పావు కప్పు కారము, ఇంకా పావు కప్పుకు కొంచెం తక్కువ సాల్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మిక్సీ వేసుకోవడమే. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు ఉన్నాయంటే అల్లం ఒక కప్పు, బెల్లం ఒక కప్పు అండ్ కారపొడి ఒక కప్పు, ఉప్పు ఒక కప్పుకు కొంచెం తక్కువగా తీసుకుంటే పర్ఫెక్ట్గా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇంకా ఆయిల్ క్వాంటిటీ విషయానికి వచ్చేస్తే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నాము అంటే సమ్మర్లో బాగా మ్యాంగోస్ వస్తాయి కదా, అప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త తీసేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు. నేను చేసిందే కొంచెం, మళ్ళీ దాన్ని మల్టిపుల్ టైమ్స్ ఏం పోపు పెట్టేసేయాలి అనేసి నాకు తోచినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసి కాస్త ఎండుమిర్చి వేసేసుకొని కరివేపాకు వేసేసి పోపు అయితే రెడీ చేసా. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని మొత్తం అదే మన చట్నీని మొత్తం ఇందులోకి వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ వేడి మీద మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. నాకు చిన్నప్పటి నుంచి అల్లం పచ్చడి అంటే నిజంగా అండి చాలా పిచ్చి. ఈ చట్నీ కంటే ముందుగా నేను ఎక్కువగా ఏది ప్రిపేర్ చేసేదాన్ని అంటే చింతపండు యూజ్ చేసి. బట్ చింతపండు లేకుండా ఒక ఆప్షన్ ఉంది అంటే ఇది యూజ్ చేసుకోవడమే బెటర్ కదా, అందుకోసమే ఇలా మ్యాంగోతో అయితే చేసేసాను. అయితే టేస్ట్ విషయానికి వస్తే చింతపండుతో చేసిన దానికంటే మ్యాంగోతో చేసింది చాలా బాగుంది. మామూలుగా ఒక పావు కప్పు అల్లం తీసుకుంటే హాఫ్ కేజీ చింతపండు తీసుకోవాలి నార్మల్గా మనం చేసే చట్నీకి. ఇన్ కేస్ మీకు అలా ఎవరికైనా అల్లం పచ్చడి నిల్వ ఉండేది రెసిపీ కావాలి అంటే కామెంట్స్లో చెప్పేసేయండి, డెఫినెట్గా నేనైతే ప్రిపేర్ చేసి పెడతాను. ఇప్పటికైతే ఈ చట్నీని చల్లారిన తర్వాత ఒక జార్లోకి అయితే తీసేసుకుంటా ఉన్నా. ఇంకా రేపటి నుంచి నాకు వేరే చట్నీస్ ఏం అవసరం లేదనుకుంటా టిఫిన్స్కి. పెసరట్టు, ఇడ్లీ అండ్ దోశ ఇలా ఏ టిఫిన్స్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
మరి లేట్ చేయడం ఎందుకు? మీరు ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మార్నింగ్ హడావిడిలో బాగా యూజ్ అయ్యిద్ది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.